అంత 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 గొప్ప అనుభూతిని కలగజేసినగా సార్. నిజంగా ఎప్పుడో తప్ప సినిమాలకి వెళ్ళమండి, ఏదో ఏ రెగ్యులర్గా అదే అదే వృత్తి కదా, పెద్ద సినిమా ఏం చూస్తానులే అన్న, అంటే మిఠాయి కొట్టువాడు మిఠాయికి వెళ్ షాపు తిన్నట్టు. బట్ నిన్న వెళ్ళకపోయి ఉంటే మా జీవితంలో చాలా కోల్పోయే కోల్ కోల్పోయి ఉండేవాళ్ళమేమో అనిపిస్తుంది. తప్పకుండా మళ్ళా మళ్ళా చూడాలా. అంతా అయిపోయి సార్, మేము సినిమా బయటకు వస్తుంటే మా మనగుడు కూడా వచ్చాడు, మూడేళ్ల వాడు. వాడిని జొన్నవిత్తులు గారు అడిగారు లిఫ్ట్లో, ఒరే నువ్వు భక్త ప్రహ్లాదుడువా నారసింహుడివా అంటే వాడు అన్నాడు. అంటే ఒక మూడేళ్ల వాడి మన మనస్సులోకి నరసింహస్వామి ఎలా ప్రవేశించేశాడో ఆశ్చర్యం వేస్తుంది. ఈ సినిమా సార్ మీరు రెండేళ్లకు ఒకసారి ప్లాన్ చేస్తున్నారు కదా, I think this will run for two two years sir continuously. Yes, then only you have to take another project. అట్లాగా I think it's it's a big project ఇది Lord has given you sir. I think this is the greatest opportunity of our life. ఒక సినిమా ఒక కావ్యంలాగా, అలాగే సనాతన ధర్మాన్ని ఇంత అంటే ఎక్కువ ప్రచారం ఏమి అక్కర్లేదండి, ఒక్కసారి సినిమా చూస్తే అది గుండెల లోపలికి వెళ్ళిపోయింది. ఇలాంటి సినిమా నిర్మించిన వాళ్ళకి చెప్పాం, ఇలాంటి అవకాశం ఇచ్చిన మాకు కూడా మా జన్మలు ధన్యమయ్యేగా భావిస్తూ జై నారసింహ, జై నారసింహ, జై నరసింహ.
Thank you sir. నిజంగానే మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ మా ముందుకు సినిమా వచ్చే వరకు కూడా దీన్ని మేము చూసి ఆస్వాదిస్తూనే ఉంటాం, అనుభూతి చెందుతూనే ఉంటాం అని అర్థమైపోతుంది ఈరోజు థియేటర్స్లో చూస్తుంటే కూడా ఆ situation. So thank you so much Bharani గారు, అత్యద్భుతంగా మా ముందుకి మీ ఎక్స్పీరియన్స్ని తీసుకొచ్చినందుకు కూడా thank you so much sir. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా జొన్నవిత్తుల గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము సార్, ప్లీజ్.
ఓం నమో లక్ష్మీ నారసింహాయ. సినిమాలు చూసే ప్రేక్షకులు ఈ సినిమా చూడకపోతే మిగతా సినిమాలు చూడటం వేస్ట్. ఇక మీరు ఇక చూడకండి మిగతా సినిమాలు. ఈ సినిమా చూస్తేనే మిగతా సినిమాలు చూసే అర్హత మీకు. సినిమాలు చూడని వాళ్ళు ఉంటారు పిల్లలు, నేను పదో ఏట పలానా సినిమా చూశాను, పదకొండో ఏట పలానా సినిమాని చూశాను అని చెప్పుకుంటారు పెద్ద అయిన తర్వాత, నా మొట్టమొదటి సినిమా అని. అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి మొట్టమొదటి ఈ సినిమా చూపించండి వాళ్ళకి. సినిమాలు ఇంకా ఇప్పుడేం సినిమాలు చూస్తామండి అని ఒక ఎనభై ఏళ్ళు లేదా డెబ్బై ఐదేళ్ళు బాగా మెచ్యూరిటీ వచ్చి ఐఏఎస్లు, ఐపీఎస్లు, వేరే వేరే బిజినెస్ పీపుల్ అందరూ కూడా రిలాక్స్ అయిపోయిన వాళ్ళు సినిమాలు ఏం చూస్తాం అనుకుంటారు. మీరందరూ కదిలొచ్చి ఈ సినిమా చూడండి. సెక్స్, వైలెన్సు ఈ రెండిటి మీద ఆధారపడినటువంటి సినిమాలు నడుస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా. మన దేశం కాదు, మన భాష కాదు.